ఉస్మానియా యూనివర్సిటీలో కుట్రపూరితంగా నీటి కొరత, విద్యుత్ సమస్యలు ఉన్నాయని చెప్పిన T R S party agent O U V C Ravinder యాదవ్పై OU పరిశోధక విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆందోళనకు గురైన ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకు అండగా నిలబడడం కోసం తక్షణమే స్పందించిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, డిప్యూటీ సీఎం మల్లుభట్టి విక్రమార్కకు కృతజ్ఞతలు తెలిపారు. ఉస్మానియా యూనివర్సిటీ గురించి గాని, విద్యార్థి సంక్షేమం కోసం గాని ఏనాడు మాట్లాడని మాజీ సీఎం కేసీఆర్ నీటి కొరత, కరెంటు సమస్య ఉందని గ్లోబల్ ప్రచారం చేయడంపై విద్యార్థులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విద్యార్థులపై ప్రేమ ఉంటే సమస్యల గురించి చర్చించడానికి ఉస్మానియా యూనివర్సిటీకి రావాలని అన్నారు. విద్యార్థుల త్యాగాలు అవమానించేలా పదేళ్ల పరిపాలనలో యూనివర్సిటీ నిర్వీర్యం చేసి మెతో చర్చలు లేకుండా నిర్బంధాలు విధించి ఎలాంటి నోటిఫికేషన్లు, నియామకాలు జరపలేదని మండిపడ్డారు. నేడు ముసలి కన్నీరు కారిస్తే నమ్మడానికి తెలంగాణ విద్యార్థి సమాజం, ప్రజలు నమ్మే స్థితిలో లేరన్నారు. ఇప్పటికైనా తప్పుడు ఆరోపణలు మానుకోవాలని సూచించారు.
ఖబర్దార్ కేసీఆర్, ఖబర్దార్ కేసీఆర్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, డిప్యూటీ సీఎం గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి గారి నాయకత్వం, మల్లు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, ఖబర్దార్ కేసీఆర్. విద్యార్థులకి అండగా ఉంటూ అభయమిస్తూ యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులు కుట్ర ఓయూవీసీ నిర్ణయాల కుట్రపూరితంగా భయాందోళనకు గురైనటువంటి వారికి అండగా నిలిచినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం ముఖ్య మల్లు భట్టి విక్రమార్కకి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాం విద్యార్థుల పక్షాన. ఎందుకంటే నీటి కొరత లేకున్నా, కరెంటు కొరత లేకున్నా కూడా బీఆర్ఎస్ ఏజెంట్గా మారిన వి ఓయూవీసీ రవీందర్ యాదవ్ విద్యార్థులు భయాందోళన నెలకొల్పి కొలిపి ఇక్కడ నుంచి వేకెట్ చేయాలని చెప్పిన సందర్భంలో తక్షణమే స్పందించి ఎంతో బిజీ షెడ్యూల్లో ఉన్నా కానీ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు నిరుపేద విద్యార్థి కష్టాలు తెలిసిన వ్యక్తిగా, హాస్టల్లో చదువుకున్న వ్యక్తిగా, ఒక విద్యావంతుడిగా తక్షణమే స్పందించి అందరికీ అండగా నిలిచినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూనే ఈ విషయాన్ని రాజకీయం చేస్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి నియంత కేసీఆర్, నీకు ఒక విషయం గుర్తు చేయాలనుకున్నాము. ఇక్కడ ఏ సమస్య లేకున్నా కూడా పదేళ్ల కాలంలో ఏనాడు కూడా ఉస్మానియా విద్యా విద్యార్థుల కోసం కానీ, విద్యార్థి సమస్యల పట్ల కానీ, తెలంగాణ వ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీల గురించి కానీ ఒకరోజు నీ మంత్రివర్గంతో కానీ సంబంధిత అధికారులతో కానీ నువ్వు ఏనాడు రివ్యూ మీటింగ్ కానీ ఎలాంటి చర్చలు జరపలేనటువంటి వ్యక్తివి ఈ రోజు నువ్వు మొసలి కన్నీరు కారిస్తే రాజకీయ లబ్ధి కోసం నమ్మే స్థితిలో విద్యార్థులు కానీ నిరుద్యోగులు కానీ తెలంగాణ సమాజం కూడా నమ్మే స్థితిలో లేరు. అలాగే ఒక విషయం గుర్తు చేస్తా ఉన్నాం, తెలంగాణ విద్యార్థులపైన కక్ష కట్టిన నువ్వు దశాబ్ద కాల కాలం క్రితం నువ్వు ఏనాడైతే ఉమ్మడి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కే ఇక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గంలో ప్రచారానికి వచ్చినప్పుడు కాంట్రాక్ట్ ఉద్యోగులను పర్మనెంట్ చేస్తున్నాడు. ఆనాడు ఉస్మానియా విద్యార్థులు మేమందరం నీకు హెలికాప్టర్లో వస్తే చెప్పులు చూపిస్తే దాన్ని కక్షగా పెట్టుకొని నీ నియామకాలు జరుపుకు చేసిన చరిత్ర నీది. కాబట్టి నువ్వు ఎలాగైతే తెలంగాణ రాష్ట్రము ఈ ప్రజాప్రభుత్వం తెలంగాణ విద్యా నిరుద్యోగుల ప్రభుత్వంగా ఏర్పడిందో ఇది ఎన్నో వేదికల ద్వారా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే మళ్ళీ రాబో పార్లమెంట్ ఎలక్షన్లో తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం మేమందరం తెలంగాణ వ్యాప్తంగా ఉన్న తెలంగాణ విద్యా నిరుద్యోగులము ప్రజలందరం చైతన్యం చేసి కాంగ్రెస్ ప్ర- ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని మేము చెప్తున్నాము. అలాగే నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చర్చిద్దాము. ఈ పదేళ్ల కాలంలో ఇలా ఎన్ని నియామకాలు చేశాము, ఎన్ని నిధులు కేటాయించావు యూనివర్సిటీలో కానీ విద్యా వ్యవస్థకు కానీ, రండి మీకు.